మరి ముఖ్యంగా ఈరోజు అందశ్రీ అన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం మన మధ్య లేకపోవడం అనేది అది నమ్మలేని నిజంగా ఉంది మంచి మనసున్నటువంటి ఒక మంచి మనిషి మాలాంటి చిన్న చిన్న గాయకులను కూడా ప్రేమించి అభిమానించి మేము పాడిన ప్రతి పాటను కూడా ఎవరు రాశారు ఎవరు పాడారు అని మరీ క్లియర్ కట్గా తెలుసుకొని మాకు ఫోన్లు చేసి తర్వాత మళ్ళా రచయితలు కూడా ఫోన్ చేసి మాట్లాడిన సందర్భం మేము ఎప్పుడు కూడా మర్చిపోలేని సందర్భం అది ఎందుకంటే ఈ ఇట్లాంటి మంచి మనసు వాళ్ళు అంటే పాతతరం వాళ్ళు మమ్ మాకు ఫోన్ చేసినప్పుడు మమ్మల్ని ప్రశంసించినప్పుడు మాకు గర్వంగా అనిపిస్తుంది ఇంత మంచి మనసు అన్న ఇంత అనతి కాలంలోనే మన మధ్య లేకుండా పోవడం అనేది నిమ్ము నమ్మలేని నిజమని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటే తప్పదు ఎక్కడ ఉన్న ఏ లోకంలో ఉన్న అన్న మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న మీరు అన్న పా జై బోలో తెలంగాణలో మీ అందరికి తెలిసిన విషయమే సమాజాలందరికీ ఎందుకంటే ఆ రోజు జై బోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం అనేటువంటి ఒక గొప్ప ఒక ఒక అంటే యువతలో తెలంగాణ సమాజ యువతలో చైతన్యాన్ని రగిల్చినటువంటి ఒక ఒక నిప్పు కనికలే లేచినటువంటి ఆ ట్యూన్తో ఆ పాటతో అన్న పాడితే ఇంకా అద్భుతంగా ఉండేది చాలా వేదికల మీద అన్న గొంతులో వింటాం మాది చాలా అద్భుతం జనజాతరలో మన గీతం జనజాతరలో మన గీతం జేకేతనమయ్య గరాలి జనజాతరలో మన గీతం జేకేతనమయ్య గరాలి జంజోమారిత జన నినాదమై గంటలు మ్రోగించాలి ఒకటే ఓహో ఒకటే మరనోవాహా జీవితమంతా ఓహో జనమే ఆహా కష్టాష్టాలిరైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ బోలో తెలంగాణ జైబోలో తెలంగాణగా ఇటువంటి పాటల్ని అన్న ప్రజల మధ్యకి తీసుకొచ్చి మొత్తం తెలంగాణ యువతను అంతా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఆ ఒక్క పాటతో ఒక తూటాయి తెలంగాణ సాధించిన దాంకా వదిలే అటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి ఒక్క పాటతో ఊళ్ళూరి సాధించినటువంటి ఘనత అందశ్రీ అన్నది ఇంతకన్నా ఇంకా అన్న గురించి చెప్పాలంటే ఇది ఒక పాట చాలా గొప్ప పాట ఇది నాకు తెలిసింది అదే మరి చాలా మాయమైపోతున్నాడమ్మ కూడా చాలా అద్భుతమైన పడు మాయమైపోతున్నాడమ్మా మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు మత్సుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడ కాని కంటికే కనరాడు మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు మత్సుకైనా లేడు చూడు మనవత్వం ఉన్నవాడు ఈ పాట ప్రజల మధ్యలో ప్రజల గుండెల్లో ఉన్నంత కాలం ప్రజల గుండెల్లో అందరి శ్రీ అన్న చిరస్థాయిగా ఉంటాడని మనందరి నమ్మకం అని కూడా మనం గుర్తు చేసుకు తప్పదు మన మధ్యలో ఒకసారి మీరు ఆయన గురించి ఏమన్నా రెండు అంటే మీ మీ జూన్ ఆయన మన మధ్యలో లేడు కదా ఇప్పుడు ఆయన గురించి ఏమన్నా నూలేని మా మన సంతా నిలువెల్లా కన్నీరయ్యిందో శ్రీ అన్న నూలేని తెలంగాణ నిలువెళ్ళా కన్నీరయ్యిందే నీకోసమ్మా గుండె పగిలేలా ఏడుస్తుంది నూలేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయ్యిందే నువ్వులే నీ తన గుండె పగిలేలా ఏడుస్తుంది నీ నవ్వులు ఏమైపోయాయో మా అందశ్రీ అన్నా మళ్ళీ నువ్వెప్పుడు వస్తావో మన యాదాద్రి నరసింహస్వామి మన యాదగిరి నరసింహస్వామి యాదీ చేస్తుండే నిన్ను మా అందశ్రీ ఆడుండని అడుగుతుండే తనతో మేమేమని చెప్పాలే అన్నా యాడాని నిన్ను వెతకాలో మాకు నాయకుడై ముందుకు నడిసి మా నాయకుడై ముందుకు నడిసి నరనరా నవ తేజం నింపి నడిజాము నిద్దురలే సూరి దాగి ఉన్నావే ఓ ఎడని నిన్ను వెతకాలో పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడ పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన నీకంటే కంటే మాకింకాయవరన్ తోడు నీడా నీ సభలకు పౌన్ పయనం అవుతుందో నీ సభలకు పయనం అవుతుందో మన ఊరు వాడా అంద శ్రీ అన్న చెప్పవ మాకైనా నువ్వు ఉండే జాడా నువ్వు సింహంలా నడిచొస్తుంటే నువ్వు సింహంలా నడిచొస్తుంటే శిలలైన తలలోంచే నయ్యా నీ రూపం దీపంలా వెలిగేనన్న ఆ దీపం ఎవ్వరు ఆర్పారో మా శ్రీ అన్న మా బ్రతుకుని చీకటి చేశారో